రేపే మనకు అది పెద్ద అమావాస్య ఇది ఏంటంటే గనక శుక్ర అమావాస్య ఈ సంవత్సరంలో చివరి అమావాస్య కాబట్టి ఇంట్లో ఈ కూరని వండకండి ఇది చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య అండి వెరీ పవర్ఫుల్ అమావాస్య అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట మనకు శుక్రవారంతో కలిసి అమావాస్య వస్తుంది కాబట్టి చాలా చాలా శక్తివంతమైనది అలానే కాకుండా చాలా పవర్ ని ఉండే అమావాస్య ఈ రోజు ఏంటంటే గనక మీరు గుర్తు పెట్టుకోండి ఈ శుక్రవారం అమావాస్య ఏర్పడుతుంది కాబట్టి ఇంట్లో ఈ కూర వండితే అడుకునే కి వెళతారండి ఈ కూర వల్ల ఏంటంటే గనక కష్టాల పాలవుతారు అలానే కాకుండా ఏంటంటే గనక నరకానికి అనుభవిస్తారని చెప్పొచ్చు కాబట్టి ఈ కూర అసలు వండుకోకండి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనం గమనించుకుంటే మీరు గుర్తు పెట్టుకోండి ఉదయాన్నే లేవటం శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం ఆ తర్వాత ఇంటిని వాకినంత కూడా శుభ్రం చేసుకోవటం ఇంట్లో ఏంటంటే పసుపు నీళ్లు చల్లుకోవటం గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని లక్ష్మీదేవిని శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించి దీపదూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి అలా పూజించిన అనంతరం తులసికోట కోట దగ్గర కూడా పూజ చేసుకోండి ఇక తర్వాత ఏంటంటే గనక ఈ రోజు అంటే శుక్రవారం అమావాస్య కాబట్టి ఇంట్లో ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి వంకాయ బీరకాయ కూరని వండకండి వంకాయ బీరకాయ వండటం వల్ల ఏంటంటే కనుక మన జీవితంలో కష్టాలు ఏర్పడతాయి మనకేంటంటే కనుక చాలా ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి ఈ కూరని వండకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు అలానే కాకుండా మీరు ఇలాంటి కూరల్ని వండి తినటం వల్ల మన జీవితంలో కష్టాలు అంటే మనం కష్టాల పాలైపోతాం అనమాట ఈ కూరలకు అమావాస్యకు ఏంటండి సంబంధం అంటే గనక శాస్త్రాల్లో మనకి ఇదే విధంగా చెప్పబడుతుంది ఈ కూరలు వండటం వల్ల ఏంటంటే గనక మనకి ఇబ్బందులు ఎత్తుతాయి కాబట్టి ఈ కూరల్ని అవాయిడ్ చేయడమే బెటర్ అలానే కాకుండా నాన్ వెజ్ ని కూడా మనం తినకూడదు వండకూడదు ఏదైనా సరేనండి చేపలు గుడ్లు రొయ్యలు పీతలు ఇవేవి కూడా వండకపోవడమే బెటర్ అని చెప్పొచ్చు కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి ఈ రోజు వండుకోకండి అలా వండుకుంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు కాబట్టి వీటిని వండకండి ఇంకా మీరు